అండి, ఈ త్రికోణం నెక్ ఎలా కుట్టాలన్నది ఈ వీడియోలో మీకు కటింగ్ స్టిచ్చింగ్ అనేది వివరంగా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎక్కడైనా స్కిప్ చేస్తారంటే మీకు ఏ రకంగా కుట్టాలనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. ముందు మనం పొడవు, నెక్ పొడవు మనం ఎంత వేసుకోవాలన్నది పొడవు వెడల్పు అన్నది మార్క్ చేసుకొని పీచింగ్ ఆ రకంగా కట్ చేసేసుకోవాలి. నేను పొడవు వచ్చి 9.5 తీసుకున్నాను, మెడల్పు మెడ లోతు వచ్చి 2.5 తీసుకున్నాను. సైడ్ ఖర్చుకు మొక్క పీచింగ్ వెడల్పు వచ్చి మ్యాక్సిమం 1.5 తీసుకున్నాను. ఒక అంగుళమే తీసుకుంటే సరిపోతుంది. వీళ్ళు కొంచెం వెడల్పుకి ఏమన్నా మూలన 1.5 తీసుకున్నాను. ఈ క్లాత్ అన్నది పీచింగ్ క్లాత్ అన్నది ముందు మనం ఐరన్ చేసేసుకుంటే మీకు అంత కన్ఫ్యూజన్ ఉండదు. కాకపోతే నేను కుట్టే వేసాను. కుట్టేసిన తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అన్నది ఆ పీచింగ్ క్లాత్కి వడ్డీనంత చూడండి, క్లాత్ను కప్పితే మొత్తం మనం ఒక బాక్స్ లాగా తయారు చేసుకొని కుట్టేసుకోవాలి. చూసారా, కుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న పైన ఖర్చును అన్నది కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని సెంటర్కి ఒక కాట్ అన్నది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న బ్యాక్ పార్ట్కి ఈ ముక్కను అన్నది క్లాత్లో అటాచ్ చేయాలి. ముందు మన నెక్ దింపు అన్నది చూసుకోవాలి, కరెక్ట్గా మనం పెట్టుకున్నామో లేదో చూడండి. నేను మళ్ళీ బ్యాక్ వైపు వేసుకొని ఒకసారి నెక్ దింపు అనేది చెక్ చేసుకున్నాను. నెక్ దింపు చెక్ చేసుకున్న తర్వాత ఇది ఇక్కడ కూడా షోల్డర్ మీద సెంటర్ కాట్ అనేది పెట్టుకోవాలి. మనం పీచింగ్ పెట్టుకున్న సెంటర్ కాట్ని ఈ సెంటర్ కాట్కి చూడండి, ఆ సెంటర్ కాట్కి పెట్టుకొని స్టార్టింగ్ నుంచి ఆ చివరి దాకా ఒక కుట్టు అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఆ కుట్టు అన్నది అలాగే సెంటర్కి ఉంటుందో లేదో మధ్యలో కొంచెం చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే మరి అటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళిపోతుంది కదా, కుట్టేసేటప్పుడు సెంటర్కి ఉన్నది లేదో చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. అటువైపు ఇటువైపు సేఫ్టీ పిన్నులు పెట్టుకుంటే క్లాత్ అన్నది అటు ఇటు జరగకుండా ఉంటుంది. చూసారా, కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మనం జాయింట్ చేసుకున్న పీచింగ్ క్లాత్ని ఒక పావు ఖర్చుతోటి స్టార్టింగ్ నుంచి ఒక కుట్టు అన్నది స్టార్ట్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఒక పావు ఖర్చుతోటి స్లోగా ఒక కుట్టు అన్నది వచ్చుకుంటూ రావాలి. మనం సెంటర్ కోణాల దగ్గరికి వచ్చేటప్పటికి సూది దించాలి. చూడండి, సూది దించిన తర్వాతే మనం పాదం తిప్పాలి. చూడండి, మళ్ళీ ఇంక ఇక్కడ సెంటర్ కోణం దగ్గరికి వస్తుంది. సెంటర్ కోణం దగ్గరికి వచ్చేటప్పటికి సూది దించాను. చూసారా, సూది దింపి క్లాత్ మనం తిప్పితే ఆటోమేటిక్గా కోణం అన్నది మనకు వచ్చేస్తుంది. సూది దింపకుండా కోణం అన్నది తిప్పితే రౌండ్ షేప్ అన్నది వస్తుంది. సూది దింపితేనే మనకు ఆ కోణాలు వస్తాయి. చూడండి, పలక షేపులు అయినా కూడా మనం సూది దింపి దింపుకుంటేనే మనకు పలక షేప్ అన్నది కూడా కోణం బాగా వస్తుంది. ఇప్పుడు మనం కుట్టుకున్న ఆ పావు ఖర్చు వదిలేసుకొని క్లాత్ని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసేసుకోవాలి. ఖర్చు కుట్టుకున్న తర్వాత ఒక పావు ఖర్చు అనేది ఉంచుకోవాలి. ఆ కోణం దగ్గర కోణం వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఆ మూలలో అంటే కోణం మూలలో చిన్న కాట్ అనేది పెట్టుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఆ కోణం దగ్గరే తగాలి ఆ కాట్ అనేది. ఆ కోణం దగ్గర తగ్గితేనే మనకి షేప్ అనేది వస్తుంది. తర్వాత ఇలాగా తిప్పుకుంటే తిప్పేసుకోవచ్చు. తిప్పలేని వాళ్ళు పై కుట్టు అన్నది వేసుకుంటే చూడండి, ఆ వడ్డు మనం కుట్టుకున్న క్లాత్ మీదే పడాలి కుట్టు అన్నది. క్లాత్ మీదే పడితే కుట్టు అన్నది చూడండి, ఆ క్లాత్ మీదే వేసుకుంటూ వస్తే ఆ కోణం దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ అక్కడ చిన్న ఫోల్డ్ ఆ మడత కింద అలా పెట్టుకొని మళ్ళీ సూది దింపుకోవాలి. చూడండి, సూది దింపితే కోణం షేప్ మళ్ళీ వస్తుంది. ఓకేనా? సూది దింపిన తర్వాత మళ్ళీ కోణం షేప్ చూడండి, అది ఫోల్డింగ్ అన్నది కొంచెం కోణం ఎలా వచ్చిందో ఫోల్డింగ్ చేస్తాను చూడండి. మీకు ఎక్కడైనా కోణం దగ్గరికి వచ్చేటప్పటికి కంపల్సరీ సూది అన్నది దింపిన తర్వాతే తిప్పాలి. మళ్ళీ చూడండి, కోణం తిప్పాను, అక్కడ తిప్పి సూది దింపి జరుపుతున్నాను. ఆ ఖర్చు అన్నది కూడా వేళ్లతో తోసుకోవాలి. చూడండి, ఒకవైపుకే ఉండేలాగా ఖర్చును వేళ్లతో తోసుకుంటూ రావాలి. చూసారా? ఇప్పుడు ఫోల్డ్ చేస్తాను. ఫోల్డ్ చేసేటప్పటికి మనకి నీట్గా ఆ కోణం షేప్ అన్నది ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఒకసారి అలా కీడుకున్నామంటే మనం ఐరన్ కూడా చేయలేదు, ఐరన్ కూడా చేయకుండా పోయినా క్లాత్ అన్నది మనం పీచింగ్ వేసి కుట్టుకుంటే ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఛానల్లో ఇలాంటి మంచి మంచి మోడల్స్ వీడియోలు కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.